భూములు, ఎక్కేకి ఏనుగులు, గుర్రములు
ఎక్కడానికి ఏనుగులు, సవారు చేయని గుర్రములు, మాకు ఎక్కినా తొక్కినా ధనధాన సొప్పుతో దండిగా గలదు.
బాగా సంపాదించినావు రెడ్డి. వేలటానికి రాజ్యం ఎక్కడు బంగారు తగుట్లు, ధనము ధాన్యము అన్నీ ఉన్నాయి.
అవును అవును.
నిన్ను కొన్ని ఇంక వారం సీట్లు నాలుగెత్తినే ఉంటున్నాయి.
ఎవరు వారం చీటీలు లౌడికి బాల్
అంటే మీ వాళ్ళందరూ బాగున్నారని
చిబిడకుతో
కరుకుది.
చిడకతో తాడి. ఎవరికిరా చీటీ ఎవరిస్తారు?
ఏం నువ్వు చెప్తానింది ఈ శనివారం వచ్చి మళ్ళీ 30,000 ఎత్తుకోవాలని.
30,000? 30,000 ముండ మోపించేదానికి ఎత్తించినాలే, మాట్లాడించోని.
లే అమ్మ గోవను మాట్లాడే కంటే గోమును మేలు. అది పూరేడేది.
అటువంటి రెడ్డి వారికి సంతాన సౌభాగ్యం ఎంతమంది తెలుసున్నదా?
ఆహా, ఆ నూరు ఏందో చెప్పే ఉండి లే, ఏంది పిసుకుతానే ఉండవు దాన్ని.
ఇదే పునికాల కట్టమన అమృతనాయుడు ఆత్మశాంతి కోరుతూ కుమారుడైనటువంటి గుండ్లపల్లి వాసులు రామకృష్ణ రాజశేఖర్ నాయుడు 100 రూపాయలు సమర్పించారండి. వారు కూడా పరమాత్మను కలకాలం చల్లకాపాలని కోరుకుంటున్నాం. ఎక్కడ ఉన్నా ఏమైనా మన మెవరికి వారై వేరైనా నీ సుఖమేనే కోరుకున్నా, నిన్ను వీడినందుకే వెళుతున్నా, నీ సుఖమేనే కోరుతున్నా.
వీడి అందుకే వెళుతున్నా నీ సుఖమేలే
అనుకున్నావని జరగవు అన్ని,
అనుకోలేవని
ఆగవు కొన్ని.
ఆ
అనుకున్నావని జరగవు అన్ని, అనుకోలేవని ఆగవు కొన్ని.
అనుకోలేవని జరిగేవన్నీ
మంచికని జరిగేవన్నీ మంచికని అనుకోవడమే మనిషి పని,
నీ సుఖమేలే
సుఖమేనే కోరుకున్నా, నిన్ను వీడినందుకే వెళుతున్నా, సుఖమేనే కోరుతున్నా.
వీడినందుకే నీ సుఖమేలే
పసిపాపవలే ఒడి చేసినావు,
ఒడి చేసినావు, కన్ను పాపవలే కాపాడినావు.
పసిపాపవలే
ఒడి చేసినావు, కన్ను పాపవలే కాపాడినావు, గుండెను గుడిగా చేసావు, గుండెను గుడిగా చేసావు, ఉండలేవని వెళుతున్నా,
కను గుండెను గుండెను నేను ఉండలేనని వెళ్ళావు, నీ సుఖమేనే కోరుకున్నా,
నిన్ను వీడి అందుకే వెళుతున్నా, నీ సుఖమే
కోరుకున్నా. జయ లక్ష్మీ రమణ గోవిందో, అమృతనాయన ఆత్మశాంతి కోరువారి గోవిందో.
గోవిందా.
ఇదే పునికల ఘట్టమున సిద్ధయ్య కదా.
లేదా ముందరికి
అవ్వైనటువంటి మల్లమ్మ, నరసింహప్ప కాదు పేరు, దళవాద్ నరసింహనాయుడు ఆత్మశాంతి కోరుతూ అవ్వ తాత, కుమార్తె అయినటువంటి ఈశ్వరమ్మ కుమారుడు ఆటో రెడ్డి భాస్కర్ గారు అవ్వ తాత ఆత్మశాంతి కోరుతూ కుమార్తె బిడ్డ 100 రూపాయలు సమర్పించారు. వారిని కూడా దేదో చల్ల కాపాలని మరీ మరి కోరుకుంటున్నాం. అవురా మమ్ముల విడనాడి పోతివా మా తాత, మాకు కంటి శోకము పెట్టి పోతివా. కొడుకుల విడనాడి, కోడళ్ళ విడనాడి, అల్లుళ్ళ విడనాడి, అడబిడ్ల విడనాడి, అందరినీ విడి చెల్లిపోతిరా మా తాత, మాకు కంటి శోకము పెట్టి పోతివా.
అయ్యో మీ మీ గమనము చేత మీ మనవలు రెండు భాస్కర్ 10 మంది సభలల్ల అవతార మనలేక ఓగుదానంబులు ఇచ్చనే మల్లమ్మ. అయ్యో గొప్పగా మీ పేరు పొగిడిరే. అధికారమున గోయిందో నరసప్ప నాయుడు ఆత్మశాంతికోసారి గోయిందో, మల్లమ్మ గారి ఆత్మశాంతికోసారి గోయిందో. ఇదే పునికాయలు కట్టమనా మల్లికార్జున గారు ఎంఆర్పిఎస్ నాయకులు 100 రూపాయలుగా ఇచ్చారు. శంకరమ్మ గారు కూడా 50 రూపాయలుగా ఇచ్చారు. వారిని వారి కుటుంబ సర్వదా భక్తురాలు CHINNAMMAKATHA నరసింహస్వామి గణమద్దిరెట్టి ఎలవెలడ అష్టైశ్వర్య భోగ భాగములు ఇచ్చి సకల సంపద పరమాత్మను కలకాలం చల్లకప్పాలని మరీ మరి కోరుకుంటున్నాం. ఆహా నమ్మవలదు నమ్మవలదు మాయకారి మట్టి బొమ్మ, కాలు చేతులు అంటా గట్టి కాటికి నిన్ను మోసేటప్పుడు నీదు వెంట ఎవ్వరు రారు నిజముగా నమ్ము తండ్రి నమ్మవలదు. ఇల్లు విడతి నువ్వే పోగా ఇల్లు చిన్నదాయానయ్యా, ఆలి బిడ్డల విడిచిపోయావా అన్నదమ్ముల వదిలిపోయావా. నమ్మవలదు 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 మాయకార్య మట్టి బొమ్మ. జయ లక్ష్మీ రమణ గోవిందో, నీలమ్మ ఆత్మశాంతి గోతారి గోవిందో. నీకా నీ పేరు? రామలక్ష్మమ్మ గారు కూడా కోడాలి ఆత్మశాంతి కోరుతూ 100 రూపాయలుగా ఇచ్చారు. వారిని కూడా దేవదేవ చల్లకప్పలని కోరుకుంటున్నాం. ఆహా మేలు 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 మాయమ్మ. పేరు పేరు ప్రభు. కుమారుడు వినోద్, కుమార్తె ధరణి చిన్నతనంలోనే తల్లిని పోగొట్టుకున్నటువంటి ఈ బిడ్డలకు పరమాత్ముడు ఆయురారోగ్యములిచ్చి సకల సంపదలిచ్చి కలకాలం చల్ల కప్పాలని మరీ మరి కోరుకుంటున్నాం. అమ్మా అమ్మా అమ్మాని అరచిన ఆలకించవేమమ్మ ఆవేదన. అమ్మాని అరచిన ఆలకించవేమమ్మ ఆవేదన తీరే రోజు ఈ జన్మకు లేదా? 10 నెలలు నన్ను మోసి పాలిచ్చి పెంచితివి. మదిరోయక నాకెన్నో ఊబుగాలు చేసితివి. ఓ తల్లి నిన్ను నలుగరిలో నగుబాట్లు చేసితి. తలచకమ్మ తనయుని తప్పులు మన్నించమ్మా. అమ్మా అమ్మా ఆ. వేదము విజ్ఞానము బ్రహ్మోపదేశము ఇకపరాలు చాలించి ఇసమెక్కిన తండ్రివా. నన్ను కానక కావరముతో కాళ్ళు తన్ని నా నాన్న కనిపిస్తే కన్నీళ్లతో కాళ్ళు కడుగుతా నాన్న నాన్నా నాన్నా ఆ. మారిపోతినమ్మా నా గతి ఎరిగితినమ్మా, మా మాట దాటనమ్మ ఒక మారు కనరమ్మా. మాతాపిత పాద సేవే మాధవ సేవేనని మరువనమ్మా, నన్ను మళ్ళించగరారమ్మా. అమ్మా అమ్మా ఆ. జై లక్ష్మీ రమణ గోవిందో, నీలావతమ్మ ఆత్మశాంతికోసారి గోవిందో.
నీ పేరు? అన్నైనటువంటి సిద్ధప్ప గారు తమ్ముడైన శంకరప్ప ఆత్మశాంతి కోరుతూ 100 రూపాయలకి ఇచ్చారండి. వారిని కూడా దేవదేవ చల్ల కాపాలని కోరుకుంటున్నాం. మేలు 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 మాయల్ల నా రాజతనయ మహాన్ని బావ పిల్లలకి ముగ్గు పెట్టి మల్లెలు పండగన ఆ పప్పాన నువ్వు దేవలోకము చేరుకుంటివా. అవురా నీ మీద భ్రమచేత మీ అన్న గారైన ఏమిచ్చా ఎండీరు నిన్ను వేడుకతో ఆ రాజీరు నిన్ను రక్తాన ఆ గోగుదా ఆ గొప్పగా ఆ వస్త్రాద వైకుంఠం పంపించా. మేలు మేలు. జయ లక్ష్మీ రమణ గోవిందు శంకర ఆత్మశాంతి గోతారి గోవిందు. వారి తలారి చదివిస్తాడు కొల్లాయమ్మ. కొల్లాయమ్మ చనిపోయింది. డి కొల్లాయమ్మ ఆత్మశాంతి కోరుతూ సరోజమ్మ గారు 100 రూపాయలుగా ఇచ్చారండి. వారిని కూడా ఆ పరమాత్మ కలకాలం చల్ల కప్పాలని మరీ మరీ కోరుకుంటున్నాం. అహం మల్లెపూల పాట. అవరం పూల పూలయమ్మ మల్లెపూలు నాగమల్లి పూలు మల్లెపూలు అయ్య నీ మీద చేత ఆ కుల్లాయమ్మ గారు ఆ ఏమిచ్చి పొగిడించా ఆ ఎండి రూపాయలు ఇచ్చా నిన్ను వేడుకతో పిలిపించా ఆ రాగి రూపాయలు ఇచ్చా ఆ రక్తాన పిలిపించా ఆ గోభూదానములిచ్చా నిన్ను గొప్పగానే పొగిడించా అదే వస్త్రాదానములిచ్చా నిన్ను వైకుంఠమే పంపా. పూల పూలయమ్మ మల్లె పూలు నాగమల్లి పూలు మల్లె పూలు.
అయ్యో ఇల్లుడు తిను పోగా నీ ఇల్లు తిన్నది పోయా, ఆ దొడ్డిని తిను పోగా ఆ దొడ్డి తిన్నది పోయా, నువ్వు కొడుకులా విడనాడ్యా, ఆ కోడాళ్ళ విడనాడ్యా, ఎవరు అల్లుల్లా విడనాడ్యా, ఆ ఆడబిడ్ల విడనాడ్యా, నిన్నంత పొద్దు కాడా ఆ నీళ్ళ రేవుల కాడా, అయ్యో పగవారి భూముల్లో ఆ పల్లేరుగా ఎల్లా నీకు పక్కెట్లా పొందిందో. పూల పూలయమ్మ మల్లె పూలు, నాగమల్లి పూలు మల్లె పూలు. లక్ష్మీ రమణ గోవిందో, అధికారమున గోవిందో. మల్లమ్మ, నీ పేరు? నీలమ్మ. అట్లా చెప్పు. మల్లమ్మ గారు కూడా నీలమ్మ గారి ఆత్మశాంతి కోరుతూ 100 రూపాయలకు సమర్పించారండి. వారిని కూడా పరమాత్మ కలకాలం చల్లకాపాలని మరీ మరి కోరుకుంటున్నాం. ఆహా, ఏమి చిత్రమైనది మల్లమ్మ నీలమ్మ మరణము, ఎవరికి తెలియదే నీలమ్మ మరణము, ఎవరికి మా మరణము ఏమి చిత్రమైనదో. ఇల్లిడతి నువ్వు పోగా ఇల్లు చిన్నది బాయా అమ్మా. ఇల్లిడతి నువ్వు పోగా ఇల్లు తిన్నా పోయని, దుడ్డిడతి నువ్వు పోగా దుడ్డి తిన్నాదాయని, దుడ్డిడతి నువ్వు పోగా దుడ్డి తిన్నాదాయని. ఏమి చిత్రమైనది నీలమ్మ మరణము, ఎవరికి తెలియదే నీలమ్మ మరణం, మనకెవరికి తెలియదే నీలమ్మ మరణము, ఏమి చిత్రమైనదో. కొడుకును విడనాడి వెళ్ళిపోతివా అమ్మా. కొడుకును విడనాడి వెళ్ళిపోతివా, కూతురును విడలించి వెళ్ళిపోతివా, భర్తను విడనాడి ఏమి చిత్రమైనది నీలమ్మ మరణము ఎవరికి తెలియదే, నీలమ్మ మరణం మనకెవరికి తెలియదే, నీలమ్మ మరణము. అప్ప మీ నాయన తండ్రి అయినటువంటి రంగప్ప, అన్న నరసింహుల ఆత్మశాంతి కోరుతూ నీ పేరు చెప్పొదినా? నేను ఎట్లా చెప్పుకుంటే ఎట్లా? అన్న తండ్రి ఆత్మశాంతి కోరుతూ లక్ష్మీదేవి అమ్మగారు 100 రూపాయలుగా ఇచ్చారండి. వారిని కూడా దేవదేవుడు చల్ల కప్పాలని మరీ మరి కోరుకుంటున్నాం. అహం అహం పోయ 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 జీవి అత్తములో నీలవేణి, అత్తములో నీలవేణి పొద్దుపోయి పరమగురుని అంతగా తితివా. ఆహా అన్నదమ్ములు ఉన్నరాని ఆశతోన పోవద్దు జీవి పరులతోన మరవద్దు జీవి, అన్నలెవరో తమ్ములెవరో తనకు తానెవరో. ఆలి బిడ్డలు ఉన్నరాని ఆశతోన పోవద్దు జీవి పరులతోన మరవద్దు జీవి, ఆలి ఎవరో బిడ్డలెవరో తనకు తానెవరో. పోయ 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 జీవి అత్తములో నీలవేణి, అత్తములో నీలవేణి పొద్దుపోయి పరమగురుని అంతగా తితిరా. జయ లక్ష్మీ రమణ గోవిందో, రంగ పాత్ర శాంతికోతారు గోవిందో, నరసింహుల పాత్ర శాంతికోతారు గోవిందో. వాళ్ళు చనిపోయినారా? ఈశ్వరమ్మ, మల్లికార్జున నాయుడు నీ కూతురు గారు పొగిడిస్తాండే దేవుడు కాదమ్మా, వాళ్ళ పేరు ఏం పేరు? మల్లికార్జున నాయుడు పొగిడిస్తాను ఆ మాట చెప్పు. మల్లికార్జున నాయుడు గారు నీలమ్మ ఆత్మశాంతి కోరుతూ 100 రూపాయలకి ఇచ్చారండి. వారు కూడా దేవదేవుడు చల్ల కప్పలని మరి మరి కోరుకుంటున్నాం. జై లక్ష్మీ రమణ గోవిందో. ఆహా తందనానా తందానా తందనానా తందానా.
అయ్యో ఇచ్చిని కూడా రాసిన బ్రహ్మ ఏమి చిన్న రాత రాతాడు. తందనానా బ్రహ్మ వేసిన పావు బత్యము ఈనాటికి తీరానమ్మా తందనానా. శివుడు రాసిన తీటి తల్లి ఈనాటికి తిరిగిపోయా తందనానా. భర్తనైనా విడతీనావా, బిడ్డలైనా వదిలిపోయావా. అయ్యో ఇల్లు విడచి నువ్వు వెళ్ళిపోగా ఇల్లు చిన్న పోయానమ్మా. తల్లి నల్లంగా పొగలే ఎగిరా నాగలోకము చేరావమ్మా. అమ్మా ఎర్రంగా పొగలెగిరమ్మ దేవలోకము చేరుకుంటీవా తందనానా. జయ లక్ష్మీ రమణ గోవిందో. నీలమ్మ గారి ఆత్మశాంతి కోసం గోవిందో. ఓరి తలారి, ఇప్పటికైనా నా.
మహాత్మా, మరి.